చేసుకునేవాళ్ళం ముఖ్యంగా మేము మేము ముగ్గురు కలిసి ఒక పుస్తకాన్ని ప్రింట్ చేస్తాము ఫైత్ అండ్ ఫోకస్ అండ్ అప్పుడు ఎవరెవరు దేంట్లో బాగా ప్రాబల్యం ఉన్నవాళ్ళు వాళ్ళకి ఆ సబ్జెక్ట్ ఇవ్వడం జరిగింది కానీ మేము అందరం కలిసి ఆ బుక్ని ప్రింట్ చేయడం జరిగింది ఎందుకని మాట అంటే క్రిస్టియానిటీలో క్రైస్తవత్వంలో కాంపిటీషన్కి అవకాశం ఉండదు కాంప్లిమెంటాలిటీ ఉండదు అంటే ఒకరికొకరు మనం సహాయం చేసుకోవడం అనేది ఉండదు కానీ ఒకరినొకరు పోటీ తత్వం అనేది ఉండేది కాదు ఆ విధంగా మేము వివరించేవాళ్ళం రెండోది ఏంటంటే మేము ఒకరికొకరు పరిచయలు సపోర్ట్ చేసుకునేవాళ్ళు అది బయట నుంచి వచ్చినటువంటి దాడులైన నుంచి వచ్చినటువంటి సమస్యలైన కలిసి మాట్లాడుకొని చేసే ఇతరుల నుంచి నేర్చుకోవడం కూడా మనకు ఇష్టం అవుతాయి ఆయన చాలా సాంస్కృతిక విషయాలు సంస్కృతం విషయంలో చాలా పండితులు హిందూ వేదాల్లో చాలా పండితులు కేవలం నేర్చుకోవాలని ఆయన నమ్ముకు తీసుకొచ్చి మనము రోల్ పెట్టు కూర్చొని ఆయన మేము ప్రశ్నలు అడుగుతూ ఉంటే ఆయన ఇచ్చినటువంటి జవాబుల్ని తర్వాత పుస్తకంగా ముద్రించి అంటే నేర్చుకోవడం అంటే ఏంటి అని వేసే మార్గం అని ఒక పుస్తకాన్ని ముద్రించి అవి కేవలం మేము నేర్చుకోవాలని ఆయన పిలిచి కూర్చోబెట్టి మేము మాకు వచ్చినటువంటి తోచిన ప్రశ్నలన్నీ అడుగుతూ ఉంటే ఆయన అలాగా కుర్చీ మీద కూర్చొని ఇచ్చిన జవాబులు రాసుకొని దానిలో పుస్తకంగా ముద్రించడం జరిగింది అంటే నేర్చుకోవటం అంటే ఎంత తప్పన ఉండేది అనడానికి ఒక చిన్న ఇతరుల నుంచి నేర్చుకోవాలి ఒకరి నుంచి ఒకరు నేర్చుకోవటం ఇద్దరు నుంచి నేర్చుకోవటం అనేది బాగుండేది నా లైఫ్ లో ఇద్దరు వ్యక్తులు చాలా త్వరితగతిలో చనిపోయారు ప్రకాష్ గౌరవం ప్రవీణ్ గౌరవ ఇద్దరి గురించి ఎట్లా చెప్పగలంటే ఇద్దరు నా ముందు బాగా ఇద్దరు కూడా నా ముందు బాడు నేను అక్కడ స్టాఫ్ వర్గంలో వచ్చినప్పుడు ప్రసంగం చేయడానికి అయితే ప్రకాష్ సీజరు వీళ్ళు పాటలు పాడేది ఈడీ చదువుతూ ఉంటాడు ఉంది తనోడే అప్పుడే పరిచర్లోకి వచ్చాడు కాబట్టి గంగోబా వచ్చి పాటలు పాడి నా బ్యాగ్ వస్తానని అలానే ఉంటాడు అయితే ఆ వచ్చి ఏ స్థాయికి వచ్చేసారంటే ప్రకాష్ ముఖ్యంగా ఒక ఐదారు ఏడు అయ్యేటప్పటికి నాకేమన్నా డౌట్ ఉంటే ప్రకాష్ను అడిగే స్థాయికి వచ్చాను చాలా బోల్డ్గా మార్చు ప్రకాష్ నాకు ఈ అంశం వచ్చి అట్లా చెప్తే బాగుంటుంది అని తనని అడిగి తెలుసు అంటే చాలా క్విక్గా రైజ్ అయినటువంటి వ్యక్తులు ప్రవీణ్ పగడ అలాగే ప్రకాష్ కూడా అలాగే ఒక వాయిస్ క్రిస్టియన్ వాయిస్ ఆర్ తెలుగు స్టేట్స్ వీళ్ళు ఉన్నారు ఎందుకు దేవుడు వీళ్ళిద్దరినీ వీళ్ళు పని ముగించారు గడిపారు ఇక్కడ చాలా మంది అపనస్తులు ఉన్నారు కాబట్టి ఐ వాంట్ టు బిఫోర్ యువర్ ఛాలెంజ్ ఛాలెంజ్ ఏంటి అని అంటే కనుక వీళ్ళు మీకు తెలుసో తెలీదు మాట చెప్పే చెప్పేవాడికి డీటైనా జవాబు ఇచ్చేటువంటి స్ట్రాంగ్ వాయిస్ నిన్న వెరీ స్ట్రాంగ్ వాళ్ళిద్దరు తెలుగు క్రైస్తవ సమాజానికి ఒక వైడ్ గ్యాప్ ఏర్పడదు మనం చాలా త్వరిగతలో ప్రార్థన చేయాలి మెనీ వాయిస్ షూట్రింగ్స్ మెనీ వాయిస్ షూట్రింగ్స్ ఎందుకనంటే ఒకవేళ కనుక ఆ వాయిసెస్ రాకపోతే గట్టిగా మాట్లాడేటువంటి మాధుడు లేకపోయినప్పుడు ఏమవుతుంది మీకే తెలుసు క్రైస్తవ్యాన్ని తోడనాడేవాళ్ళు క్రైస్తవ్యాన్ని ఏసు క్రీస్తుని ఇష్టం వచ్చినట్లు మాట్లాడేవాళ్ళు ఇంకెక్కు ఎక్కువైపోతారు డేటర్ అయిపోతారు అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే మనం ఈరోజు ఎంతమంది వచ్చి ప్రకాష్ ఎంత గొప్పలు చేసిన పరిచయం దరీ గుడ్ బట్ టేక్ ఇట్ యాజ్ ఎ మోడల్ టేక్ ఇట్ యాజ్ ఎ ఛాలెంజ్ ఒక మాదిరిగా తీసుకున్నాం మనందరం కూడా సిద్ధపడదు మనందరం కూడా ఆ గ్యాప్ని ఫిల్అప్ చేయడానికి దేవుడు మనల్ని అవైలబుల్ నేను సంసిద్ధంగా ఉన్నాను నన్ను వాడుకోవడం ప్రకాష్ విషయం అంటే లేడు వెళ్ళిపోయాడనే బాధ ఉన్నప్పుడు కూడా తాను ఈ లోకంలో పడినటువంటి శ్రమ చాలా ఎక్కువ లాస్ట్ డేస్ లో చెప్తా ఉన్నారు చాలా ఎక్కువ శ్రమ కూడా వెళ్తున్నాడు దేవుడు ఆ శ్రమ నుండి ఉపశ్రమ నుంచి ఆయన తీసుకొని చివరి చివరి క్షణాల్లో మాట్లాడినటువంటి మాటల గురించి వెళ్తా ఉన్నప్పుడు ఇట్ ఈస్ ఎల్ ప్రిపేర్డ్ prepared ఎగ్జిట్ చాలా కొద్ది మంది ఆ విధంగా ప్రిపేర్ అయ్యి ఈ లోకాన్ని విడిచి వెళ్తాను చాలా కొద్ది మందికి నేను ఇప్పుడు ఇంకా దేవుని దగ్గరికి వెళ్తున్నాను లేదా ఈ లోకాన్ని విడిచి వెళ్తున్నాను అనేటువంటి అవగాహన ఉంటుంది ఆ కొద్ది మందిలో ఈ పొందటం అనేది గొప్ప బాధ్యం ఇట్స్ వెళ్ళినప్పటికీ సో వి నీ టు ప్రేమ ప్రిపేర్ ఈవెన్ విషయంలో కూడా సో ప్రకాష్ గ్రేట్ ఫ్రెండ్ మంచి మిత్రుడు చాలా విషయాలు కలిసి మాట్లాడుకుంటా డ్యూటీ ఎంతనంటే చాలాసార్లుగా వాదించుకున్నాను ఎంత వాదించుకున్నా పక్కన ఉండేమో చూస్తే మాట్లాడి శత్రువులు అనుకున్నాడు అంటే సబ్జెక్ట్ విషయాల్లో వాదించుకుంటాము దేవుని వాక్యం విషయంలో ఒక మ్యాసేజ్ గురించి ఎంత వాదించుకున్నామంటే మొహం ఎర్రగా అయిపోయి కొట్టుకుంటారేమో అనుకుంటా బట్ దాట్ ఈస్ ఓన్లీ రిలేటెడ్ టు టాపిక్స్ నాట్ టు పర్సన్స్ అది కూడా మీకు ఎందుకు షేర్ చేస్తున్నారంటే దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలి సత్యాన్ని గ్రహించాలి పడకూడదు అంటే ఏదో చెప్పారు కదా అని వెళ్ళిపో కన్విన్స్ అవ్వాలి ఒప్పింపబడేటంతవరకు కూడా అంగీకరించారు ప్రజలు చాలామందిని ప్రకాష్ని వండడం అంటారు కానీ దానికి పాజిటివ్ సైడ్ ఉంటుంది ఏంటో పాజిటివ్ సైడ్ ఏంటంటే తాను గ్రహించేటంతవరకు తాను అర్థం చేసుకునేటంత వరకు ఒప్పుకోవడం ఈ విధంగా ఉండే ఇన్ఫాక్ట్ క్రైస్తవుగా ఆ ధోరణి ఉండడం అనేది అవసరం లేదనంటే సత్యాన్ని మనం సత్యంగా చూడాలి దాన్ని నీరు గార్చుకున్నా ఉంటారు అందుకనే తాను మాట్లాడేటప్పుడు ఎవరిన ఉంటే కనుక ఒకరిక్కువ లేకపోతే నేనికి వంట ఎక్కువ అని అనుకుంటారు కానీ క్రిస్టియన్స్ ట్రూత్ మాట్లాడితే అలాగే ఉంటుంది రాజీ పడకుండా మాట్లాడే బ్లాక్ ఆఫ్ దిస్ మ్యాన్ ఈ వ్యక్తి జీవితాల నుంచి మనం చాలా నేర్చుకుంటూ చిన్న ప్రాబ్లం చేస్తుంది అదేమో మా ప్రభుత్వం ప్రకాశం బట్టి మీకు వందలా చేస్తా ఉంటారు వ్యక్తి తెలుగు రాష్ట్రాల్లో గత కొద్ది కాలంగా ప్రభా మీ స్వరంగా తను మీరు వాడుకున్నారు మీకు వందనాలు చేసిన ప్రభా నీ కూరగా తను మీరు వాడుకున్నారు ప్రభా మీకు వందనాలు చేసిన ఆయన అనేక విషయాల్లో ప్రభా క్రైస్తవుల్ని తోలనాడినప్పుడు క్రైస్తవ సత్యాన్ని ప్రభా ప్రశ్నించినప్పుడు కొమాటం లేకుండా ఏమాత్రం ప్రభా చంకకుండా ధైర్యంగా ప్రభావం ఎలాంటి పరిస్థితులు వచ్చినా బర్లేదు అన్నట్లు నిలబడి మాట్లాడేటువంటి వ్యక్తుల్లో ప్రకాష్ని ఒకటిగా చేసావు నీకు వందన ఆయన తాను అనేక మందికి నేర్పించాడు టాస్ ద్వారా అనేక మందికి తరబీతినిచ్చాడు నేర్చుకున్నటువంటి ప్రతి ఒక్కరు ప్రభావం ఆయన దాన్ని అభ్యసించడానికి అవలంబించడానికి నేను ప్రభుత్వం చూపించుకున్న వచ్చినప్పుడు సీజర్ను బట్టి

ఆయన ఒక చిన్న బాబు చనిపోయినప్పుడు వెళ్ళి బతికించారు నయీన్ అనే ప్రాంతంలో ప్రాబ్లం విద్యా కుమారుడు చనిపోయినప్పుడు కరుణించి మీరు తిరిగి లేపారు లాజర్ చనిపోయినప్పుడు అల్టిమేట్ ప్రాబ్లం మీరు ఏడ్చారు అది మా కంఫర్ట్ ఇస్తాం చాలు ఎలాంటి అడబాటును కల్పిస్తుందో ఎలాంటి ఎమోషనల్ గుండా వెళ్తారో అనుభవించారు కన్నీరు విడిచారు కాబట్టి ప్రభా ఎవరు కూడా ఆదరించలేరు ప్రభా మరణము మాకు ఇష్టమైనటువంటి వాడికి కలిగినప్పుడు మీరు తప్పించు తాత్వికంగా ప్రభా మనస్సులో ప్రభా మరణం తర్వాత ప్రోత్సాహం ఉన్నది అని మేము నమ్మినప్పటికీ ద గ్యాప్ ఇస్ గ్యాప్ ప్రాబ ఆ గ్యాప్ ని ఫుల్ఫిల్ చేయగలిగేది ఒక్కలే ప్రభావ మీరు సహాయం చేయమని అడుగుతున్నాను ఇంతమంది ఇక్కడికి వచ్చి ఇలాగ చూసి వెళ్తూ ఉన్నప్పుడు ఇట్ స్పీక్స్ ప్రభా ప్రకాష్ ఎంత పరిచయం చేశాడు ఎంతమందికి ప్రభా ఈ వాక్యాన్ని అందించాడు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ హిస్ లైక్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ హిస్ లైక్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఆల్ ద గిఫ్ట్స్ యూ హ్యావ్ గివెన్ టు హిమ్ అండ్ హీ ఫుల్ఫిల్ ఫుల్లీ యూస్డ్ ఇట్ ఫర్ హిమ్ మరి ఆ గ్లోరి అంటారు ఎవరికి మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి సమస్త ఘనత మహిమను మీకు ఆరోపిస్తూ మేమందరం ఒకరోజు కలుసుకుంటాం అనేటువంటి నిరీక్షణతో క్రైస్తవంగా నాయన మేము ఒక వ్యక్తి మరణించినప్పుడు తిరిగి కలుసుకుంటాడనే నిరీక్షణ మా కొందరు క్రీస్తు యొక్క పునరుద్ధానం బట్టి ఆ నిరీక్షణ మమ్మల్ని ధైర్యపరచగలనట్లు కూడా చూపించుకున్నాం ఏ సెనాల్లో ప్రార్థన చేసిన తర్వాత Cari.